హాయ్ ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. సీరియల్లోకి వెళ్తే అంబిక ఇక ఎలాగైనా చంపాలని చెప్పేసి వెంటనే లక్ష్మి స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడ్డ తర్వాత వెంటనే ఇది దీంట్లో పడితే చస్తుంది, నాకంటూ ఒక పేరు లేకుండా పోతుందని చెప్పేసి వెనక నుంచి వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో ఇక వెంటనే లక్ష్మిని నెట్టేస్తుంది. పార్టీకి వచ్చిన గెస్టులందరూ ఇక పార్టీని ఎంజాయ్ చేస్తూ విహారీ వచ్చిన గెస్టులతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి మాత్రం స్విమ్మింగ్ పూల్లో పడ్డ తర్వాత ఈత రాకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మి గురించి అటు ఇటు చూస్తూ ఇక వచ్చిన గెస్టులతో మాట్లాడుతూ లక్ష్మి లేదని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా లక్ష్మి మాత్రం ఇక స్విమ్మింగ్ పూల్లో చాలా ఇబ్బంది పడిపోతూ అలా మునిగిపోతూ ఉంటుంది. అంబిక అక్కడి నుంచి ఎవరు తెలియకుండా వెళ్ళిపోతుంది. ఏంటి లక్ష్మి ఎక్కడికి వెళ్ళినట్టు, ఇంతసేపు ఇక్కడే ఉండాలి కదా అని చెప్పేసి విహారీ ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి అలా పక్కకు వస్తాడు. లక్ష్మి గురించి గెస్టులందరినీ అడుగుతుండగా ఇక తెలియదని చెప్పేసి అంటుండగా లక్ష్మి నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి ఇక స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చేసరికి లక్ష్మి అందులో కనబడుతూ ఉంటుంది. లక్ష్మి అని చెప్పేసి వెంటనే విహారీ గట్టిగా అరుస్తాడు. వెంటనే వాటర్లో దూకేస్తాడు. లక్ష్మిని ఇక పైకి తీసుకొచ్చిన తర్వాత లక్ష్మి స్పృహ తప్పుతుంది. లక్ష్మి లక్ష్మి అని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా ఈలోపు అంబిక సహస్ర అందరు కలిసి అలా వచ్చిన తర్వాత ఏమైంది బావా అంటుండగా లక్ష్మి ఇందులో పడిపోయింది అంటుండగా ఈలోపు లక్ష్మి ఇక స్పృహలోకి ఉండపోయేసరికి వాటర్ మొత్తం మింగేసరికి కడుపు మీద ప్రెస్ చేసి విహారి అలా ఒక్కుతుండగా అంబిక ఉన్న సహస్ర కోపంగా చూస్తూ ఉంటారు. ఈ టైంలో ఇక లక్ష్మికి ఇలా కళ్ళు తెరుస్తూ ఉంటుంది మెల్లమెల్లగా. ఇక ఏమైంది లక్ష్మి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇక్కడ ఎలా పడ్డావు అని చెప్పేసి అడుగుతూ ఉండగా ఇక అంబిక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి స్పృహలోకి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందిగా చాలా ఇరిటేట్ పడుతూ ఉంటుంది. బిహారీ మాత్రం కంగారు పడిపోతూ నువ్వు ఇక్కడికి ఎలా వచ్చి పడ్డావు, అసలు ఎవరైనా ఏమన్నారా, నువ్వు ఎందుకు వచ్చినావు అని చెప్పేసి ఇక అడుగుతుండగా అయినా స్లిప్ అయి కింద పడ్డట్టుందలే, ఇక దాని గురించి ఎందుకు అడుగుతున్నావులే అని అంబిక మాట డైవర్ట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు లక్ష్మి అంబిక వైపు కోపంగా చూస్తుంది. ఏంటి ఇది నన్ను అంత కోపంగా చూస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు లక్ష్మి ఇక ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి ఈలోపు లక్ష్మిని తీసుకొని ఇంటికి వెళ్తుండగా చ ఇది చస్తదనుకుంటే ఆఖరి టైంలో విహారీ వచ్చి కాపాడరు, ఏదో ఒక రోజు నిన్ను చావు దెబ్బ కొడతనే, ఈరోజు తప్పించుకున్నావు కదనే అని అంబిక అనుకుంటుంది. ఈలోపు మాత్రం సూర్యకాంతం ఇక తీసిన ఫోటో కాస్త ఎలాగైనా సహస్రకు నిజం చెప్పాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే లక్ష్మి అందరు కలిసి ఇంటికి వచ్చిన తర్వాత నైట్ టైంలో వెంటనే ఇక ఫోన్ చేద్దాము, అసలు లక్ష్మి గురించి ఏం తెలిసిందని చెప్పేసి సూర్యకాంతానికి వెంటనే సహస్ర ఫోన్ చేస్తుంది. ఇక సహస్ర ఫోన్ చేసిన తర్వాత ఇంపార్టెంట్గా నీతో మార్నింగ్ వచ్చి మాట్లాడతాను మేడం, ఫోన్లో మాట్లాడే విషయం కాదు అని చెప్పేసి అంటుండగా, ఏంటి నువ్వు నన్ను కంగారు పెట్టకు సూర్యకాంతం, ఏం జరిగినా సరే నువ్వు చెప్పు. సరే మేడం నేను చెప్పను, నీకు ఫోటో పంపిస్తున్నా అని చెప్పేసి వెంటనే సూర్యకాంతం లక్ష్మి విహారి పెళ్లి ఫోటో పంపించేసరికి షాక్లో ఉండిపోతుంది. ఏంటి సూర్యకాంతం, నువ్వు ఎవరి ఫోటో పంపించావు? నిజం మేడం, అందుకే రేపు మార్నింగ్ వచ్చి నేరుగా నిన్ను కలుస్తామని అనుకుంటున్నాను, రేపు పొద్దున కల్లా నువ్వు రా అని చెప్పేసి వెంటనే ఇక సూర్యకాంతం పొద్దున్నే వస్తుంది. వెంటనే సహస్ర హాల్లోకి అందరు పిలుస్తారు. ఏంటమ్మా ఏం జరిగింది, అంత గట్టిగా అరుస్తున్నావు? నిజం తెలిసింది, నిజం తెలిసింది కాబట్టే గట్టిగా అరుస్తున్నాను అత్తయ్య అని చెప్పేసి సహస్ర అంటుంది. ఏం నిజము, ఎవరి నిజము అని చెప్పేసి పద్మాక్షి అంటుండగా, నా జీవితం మీద దెబ్బ మచ్చపడ్డ నిజమమ్మా. ఏం మాట్లాడుతున్నావు సహస్ర? అవును అవును, లక్ష్మేది, ఒసే లక్ష్మి అని చెప్పేసి గట్టిగా పిలుస్తుండగా ఈలోపు అందరూ హాల్లో ఉంటారు. కాంతం కూడా వస్తుంది. ఇక లక్ష్మి వచ్చిన తర్వాత వెంటనే చేపట్టి లాగేస్తుంది. ఏమైందమ్మా, లక్ష్మి మీద ఎందుకంత కోపంగా ఉన్నావు? లక్ష్మి మళ్ళీ ఏదైనా చేసిందా అని అంటుండగా, లక్ష్మి ఏం చేయలేదు, నా బ్రతుకు మీద దెబ్బ కొట్టింది, మాయని మచ్చ వేసింది అని సహస్ర అంటుండగా, నువ్వు ఏం మాట్లాడుతావో నాకు అర్థం కావట్లేదమ్మా అని యమున అంటూ ఉంటుంది. నేను చెప్పే నిజానికి ఇక మీరు నా జీవితం మీద దెబ్బ కాకుండా మీ అందరినీ కాదు, నిన్ను మోసం చేసిందత్తయ్య. నీవు తన మీద ఎంతో నమ్మకంగా ఉన్న ఆ నమ్మకాన్ని ఒమ్ము చేసింది అని విధంగా అంటుండగా యమునకు అందరికీ అర్థం కాదు. ఇక పండు మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మమ్మ గురించి ఏదైనా నిజం తెలిసిందా అని చెప్పేసి అడుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నేను అడిగే ప్రశ్న లక్ష్మి దగ్గరే సమాధానం ఉంటుంది. చెప్పవే, ఇప్పటికైనా నిజం చెప్పు. నే మెడలో తాళి కట్టింది ఎవరని చెప్పేసి తాళిబొట్టు బయటికి తీసి అడిగేసరికి ఇక యమున, పద్మాక్షి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పటికైనా నిజం చెప్తావా అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటుంది సహస్ర. కదమ్మా, నా కట్టినోడు ఇక్కడ ఉండడని చెప్పేసి అన్నాను కదా అని లక్ష్మి అంటుండగా, అబద్ధం ఆడకే, ఇంకా మమ్మల్ని మోసం చేయకే, ఇది అందరినీ మోసం చేస్తూనే మోసం చేసుకునే వస్తుంది అని చెప్పేసి సహస్ర కోపంగా అంటుంది. ముఖ్యంగా అత్తయ్య లక్ష్మి మిమ్మల్ని చాలా మోసం చేసిందని సహస్ర అంటుండగా, లక్ష్మి ఏ మోసం చేసింది సహస్ర అని చెప్పేసి యమున అడుగుతూ ఉంటుంది. భర్త విషయంలో అందరినీ బక్రా చేసింది అత్తయ్య. తన భర్త విషయంలో అందరినీ ఎందుకు బక్రా చేసింది లక్ష్మి? ఆల్రెడీ చెప్పింది కదా, తన తలరాత వల్ల తన భర్త దూరంగా ఉంటాడని. ఇక తను మనల్ని బక్రా చేయడం ఏంటి అని యమున అడుగుతూ ఉంటుంది. తన భర్త ఎక్కడో లేడత్తయ్య, మనల్ని మోసం చేసి ఈ లక్ష్మి అబద్ధమాడింది. తన భర్త ఎక్కడో ఓ చోట కాదు, ఇక్కడ ఇదే ఇంట్లో ఉన్నాడనేసరికి ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. తన భర్త ఎవరో మీకు అర్థం కావట్లేదా? తన మొగుడు ఎవరో కాడు, బావే లక్ష్మి మెడలో మూడు మూలు వేసిన భర్త అని అనసరికి యమున షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సహస్ర? విహారీ లక్ష్మి మెడలో తాళి కట్టడమేంటి అని యమున అంటుండగా, అవునత్తయ్యా, నేను చెప్పేది నిజం. దీని గురించి నేను వెనకాల హారాలు తీశాను. లక్ష్మి భర్త ఎవరో తెలుసుకొని దీన్ని ఇంట్లో నుంచి పంపించాలని చెప్పేసి ఆలోచించాను. కానీ బావే దీని మెడలో మూడు మూలు వేస్తాడని అనుకోలేదు. కావాలంటే సాక్ష్యాలతో సహా నీకు నిరూపిస్తానని చెప్పేసి కాంతం దగ్గరున్న ఫోన్లో గౌరీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది కదా, ఇక గోడకు తగిలేసిన ఫోటోలలో పెళ్లి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో వెంటనే ఇక ఫోన్లో పిక్ తీసుకొని వస్తుంది. కాంతం దగ్గరున్న సాక్ష్యాన్ని అందరికీ చూపించేసరికి యమున మరోవైపు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. లక్ష్మి, నువ్వింత నమ్మక ద్రోహం చేస్తావని అనుకోలేదు, నిన్ను ఎంతగా నమ్మాను అని చెప్పేసి యమున కోపంగా అంటుంది. ఓ నా లక్ష్మి అని చెప్పేసి నెత్తిల పెట్టుకొని ఊరేవు కదా, ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? నీ కొంపే నీ నెత్తి మీద ఆడుతుంది. అయినా సిగ్గులేదని పెళ్లి చేసుకొని ఇదే ఇంట్లో ఉంటానని చెప్పేసి పద్మాక్షి వెంటనే ఇక లక్ష్మి చెంప పగల కొడుతుంది. అందరూ షాకింగ్గా నన్ను నమ్మించి మోసం చేశావు లక్ష్మి, నీ మీద నమ్మకాన్ని ఒమ్ము చేశావు, నిన్ను ఎప్పటికీ నమ్మను, నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళని చెప్పేసి యమున మాటలకు ఇక విహారీ షాక్లో ఉండిపోతాడు. మరి విహారీ ఇప్పటికైనా నోరిపి లక్ష్మిని భార్యగా యాక్సెప్ట్ చేస్తాడనేదే ఫుల్.